ఒకసారి ద్రోణాచార్యుడు నదిలో స్నానం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో ఒక పెద్ద మొసలి వచ్చి ఆయన కాలు పట్టుకుంది. ద్రోణుడు ముసలి పట్టు నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు, కానీ అతని ప్రయత్నం ఫలించలేదు. అదే సమయంలో శిష్యులందరూ కూడా అక్కడే ఉంటారు. తమ గురువు గారు ముసలి పట్టులో ఉండటం చూసి శిష్యులందరూ భయపడతారు. వారికి ఏం చేయాలో తెలియదు. వెంటనే అర్జునుడు తన ధైర్యాన్ని, విలువిద్య నైపుణ్యాన్ని ఉపయోగించాడు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే తన తెచ్చిన బాణాలతో మొసలిని కొట్టాడు. అర్జునుడి పదునైన బాణాలు తగిలి ముసలి వెంటనే చనిపోయింది. ముసలి చనిపోగానే ద్రోణాచార్యుడు దాని పట్టు నుండి విడిపడ్డాడు. అర్జునుడు తన ప్రాణాలు కాపాడినందుకు ద్రోణాచార్యుడు చాలా సంతోషించాడు. గురువుకు అత్యంత ప్రియమైన శిష్యుడిగా అర్జునుడిని భావించి బ్రహ్మాస్త్రం అనే గొప్ప అస్త్రాన్ని ప్రయోగించే రహస్యాన్ని అర్జునుడికి ఉపదేశించాడు. ఈ అస్త్రం చాలా శక్తివంతమైనది. దీనిని ఎప్పుడు సామాన్య మానవులపై ఉపయోగించకూడదని అర్జునుడికి చెప్పాడు. ఇలా అర్జునుడికి బ్రహ్మాస్త్రం అనే గొప్ప అస్త్రం విద్య తెలిసింది.